ఇరవై తొమ్మిది శనివారం అండి మనకి అతిపెద్ద అమావాస్య గ్రహణము, పైగా ఉగాది ముందైతే మనకి వస్తుందండి. ఈ అమావాస్యకి కొత్త అమావాస్య అనేటువంటి పేరు. అయితే ఈ అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని శని అమావాస్య అని కూడా అంటారండి. ఇది శనిదేవునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. పైగా ఈ అమావాస్య అనేది ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది. ఈ రోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ గ్రహణం అనేది మనకి కనిపించదు. ఇలా కొత్త అమావాస్య, శని అమావాస్య, గ్రహణం కలిసి రావడం అనేది చాలా విశేషమండి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య గ్రహణం రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరనైతే వండకూడదండి. ఎవ్వరు ఈ కూరనైతే తినకూడదు. కాదని ఎవరైనా ఈ కూరను కనుక వండినా తినినా సరే ఇంటికి గండం, చేతిలో రూపాయి కూడా మిగలదండి. అడుక్కునే స్టేజ్కి అయితే వెళ్తారు. ఏడు తరాల దరిద్రం అయితే కలుగుతుంది. ఫ్యూచర్లో మనం చాలా రకాల సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అనారోగ్య బారిన పడతాము. పైగా ఈ అమావాస్య అనేది మనకి ఉగాది ముందు వస్తుంది కాబట్టి ఈ రోజు తెలియక ఈ కూరను కనుక మనం తిన్నామనుకోండి, కొత్త సంవత్సరంలో అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది, దరిద్రం కూడా పడుతుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అంతేకాదండి, ఈరోజు తెలియక మనం ఈ కూర తిన్నామనుకోండి మహాపాపం అండి, నరకానికి పోవాల్సి వస్తుంది. ఈరోజు పొరపాటున ఈ కూరను గనక తిన్నట్లయితే లేనిపోని కష్టాలైతే కలుగుతాయి. అనారోగ్య సమస్యలు వచ్చి చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, అప్పుల పాలైపోవాల్సి వస్తుంది. ఒకరి దగ్గర మనం చే చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి అయితే కలుగుతుందండి. కోరు కోరి కష్టాలు మనం తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవ్వరు కూడా ఈ కూరనైతే వండకండి, తినకండి. మరి ఈ రోజున తినకుండానే ఆ కూర ఏంటి అనేటువంటి విషయాన్ని మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు చివరి వరకు చూస్తే వీడియో అంతా క్లియర్గా మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. అండ్ మనం వీడియోలోనికి వచ్చినట్లయితే పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్యగా అయితే భావిస్తాం. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చేటువంటి చివరి అమావాస్య. దీని తర్వాత మనకి నూతన సంవత్సర తెలుగు సంవత్సరాది అనేది స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఒక్క పూట ఉపవాసం చేస్తూ ఆ పరమశివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం తెలియజేస్తుంది. సాధారణంగా ప్రతి నెలలో అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలటం ఇలాంటివన్నీ చేస్తుంటారండి. అలాంటి విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఇలాంటి కార్యక్రమాలు కనుక మనం చేయడం వలన ఏంటంటే పితృదేవతలు ఎంతో సంతృప్తి కలిగించిన వాళ్ళం అవుతామని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. ఈరోజు కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు అనేది మనం స్టార్ట్ చేస్తారు. సో ఈరోజు కొత్త అమావాస్య అంటారండి. పూర్వం ఈరోజు గ్రామంలోని ప్రజలు గ్రామ దేవతలని విశేషంగా పూజించేటువంటి వాళ్ళు. ఎందుకంటే మసూచి, అమ్మవారు ఇలాంటివన్నీ ఊరికి చేరకుండా ఉండాలి అని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని చెప్పి కొత్త అమావాస్య రోజున గ్రామ దేవతలను అయితే పూజిస్తారండి.
ఈరోజు స్త్రీలు గ్రామ దేవతకి పసుపు, కుంకుమ, గాజులు మొదలైనవి భక్తి శ్రద్ధలతో పెడుతూ ఉంటారు. ఈ రోజున ఎవరైతే ఒక పూట భోజనం చేస్తారో, ఉపవాసం ఉండి ఆ శివుణ్ణి ఆరాధిస్తారో వారు చనిపోయిన పూర్వీకులు సంతోషించి చల్లగా ఉండాలని దీవిస్తారు. ఇట్లా చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. సంతానం కలగక ఇబ్బంది పడే వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుందండి. ఇంట్లో సంతానానికి ఏమైనా సరే సమస్యలు ఉన్నాయనుకోండి, అవన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అంతేకాదు, ఈరోజు ఇట్లా చేయడం వలన ఆర్థిక బాధలు అనేవి తొలగిపోతాయి. ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. ఈరోజు శివారాధన చేసి పితృదేవతల ఫోటో ముందు నిల్చుని కాపాడమని చెప్పేసి ఆశీర్వదించమని ఆ స్వామివారిని నమస్కరించాలి. ఇంకా ఈరోజు మనం ఎవరైతే ఆ లక్ష్మీదేవి ఆ ఆరాధన చేస్తారో అఖండ లక్ష్మీ సౌభాగ్యం. లక్ష్మీదేవికి ఈరోజు చాలా ప్రీతండి. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు, ఏదైనా సరే సమస్య ఉన్న వాళ్ళు ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన కనుక చేస్తే ఆ ఇబ్బందులన్నీ తొలగి సకల సంపదలు కలిగేలాగా ఆ అమ్మ దీవిస్తుంది. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేస్తే ఒకవేళ మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నా పారిపోతుందండి. మనకి శనివారము అమావాస్య కలిసి వస్తే శని అమావాస్య కదా. సో శనిదేవునికి ఈ శని అమావాస్య అంటే చాలా ప్రీతండి. ఆ స్వామి నీతివంతులు చెడు చేస్తే చెడు ఫలితాన్ని, మంచి చేస్తే మంచి ఫలితాలను కలగజేస్తారండి. అందువలన మనం తప్పులు చేయకూడదు. తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన ఎవ్వరిని అనవసరంగా శిక్షించరు. శనీశ్వర నామంలోనూ శని అనే ఈశ్వర శబ్దం ఉండడంతో ఈయన కూడా ఆ ఈశ్వరునిలాగా, ఆ వెంకటేశ్వరులా మనని అనుగ్రహిస్తారని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. ఈరోజు నవగ్రహ మండపానికి వెళ్ళి ఆ శనీశ్వరునికి భక్తితో నమస్కారం చేయండి. ఇట్లా చేయడం వలన, శనివార నియమాలు పాటించడం వల్ల, ఆయనకి ఇష్టమైన చిమ్మిలి నివేదన చేయడం వల్ల, ఆ శివారాధన కలగచేయడం వలన ఆ శనిదేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. గ్రహరీత్యా ఏ గ్రహమైనా సరే మనకి యోగంతో పాటు పీడను కూడా కలగజేస్తుంది. శనీశ్వరుడు కూడా అంతే. ఆయన నివాసం ఉన్న స్థానం బట్టి జన్మ శని, ద్వాదశ శని లేక ద్వితీయ శనిగా కొద్దిగా కష్టాలకైతే మనకు గురి చేస్తూ ఉంటారు. ఎవరైతే శనీశ్వరుని భక్తితో పూజించి గౌరవిస్తారో అలాంటి వారిని ఆయన అనుగ్రహిస్తారండి. అయితే ఎప్పుడూ కూడా శనిపీడ రావాలి అని కోరుకోవాలండి. ఎందుకంటే ఆయన కొద్దిగా పీడించారు అంటే దానికి వంద రెట్ల యోగాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తారంట. శనీశ్వర ప్రభావం కోరుకోకపోతే ఆయన ఇచ్చే యోగం, ఐశ్వర్యం కూడా రావంట. సో శనీశ్వరుడు మనల్ని పీడించాలి, దానికి వంద రెట్ల యోగాన్ని కలిగించాలి అని చెప్పి భక్తి శ్రద్ధతో కోరుకుని ఆ శనీశ్వరుణ్ణి ఆరాధించాలి. శని అమావాస్య రోజు పుణ్య స్నానం చేయడం, దానం చేయడం వలన మనకి విశేష ఫలితం అయితే కలుగుతుంది. ఈరోజు పూర్వీకులను కూడా పూజిస్తారండి. ఈ అమావాస్య శక్తివంతమైనది, శనిదేవునికి ఎంతో పవిత్రమైనది. కాబట్టి ఈరోజు పొరపాటున కూడా కొన్ని వస్తువులు అయితే కొని తెచ్చుకోకూడదండి. ఈ శని అమావాస్య రోజున ఈ వస్తువులు మనం తెచ్చుకుంటే ఆ శనిదేవుని ఆగ్రహానికి గురవుతాం, కష్టాల పాలవుతామని శాస్త్రం అయితే తెలియజేస్తుంది. మరి ఈ శని అమావాస్య రోజున పొరపాటున కూడా కలప వస్తువులండి, చెక్కతో చేసినటువంటి ఐటమ్స్ ఏవి తెచ్చుకోకూడదు, కొని అస్సలు ఇంటికి తెచ్చుకోకండి. అండ్ వంకాయలు, నల్ల మిరియాలు కూడా మనం ఈ రోజునైతే తెచ్చుకోకూడదు. కాదని గనక కొంటే శనీశ్వరుని ఆగ్రహానికి గురి అవుతాం. అలానే శని అమావాస్య రోజు చెప్పులు కూడా కొనకూడదు, కొత్త వాహనాలు, ఇనప వస్తువులు కూడా కొనకూడదు. అవి కొంటే ప్రమాదపు బారిన పడతాం. మినపపప్పు, వంట నూనెను కూడా ఈ శని అమావాస్య రోజునైతే కొనకండి, ఇంటికి తీసుకురాకండి. అండ్ అంతేకాదండి, ఈ శని అమావాస్య రోజున ఆవాలు కూడా తెచ్చుకోకూడదు. సో గుర్తు పెట్టుకొని అందరూ కూడా ఈ శని అమావాస్య రోజున వస్తువులు కొనకండి, జాగ్రత్తగా ఉండండి. మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది అనేది ఈ అమావాస్య రోజున, ఈ పాల్గొన అమావాస్య రోజున అనేది ఈ గ్రహణం వస్తుంది కదా. ఇది మనకి ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం. భారత కాలమానం ప్రకారం ఇది మనకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుందండి. అయితే ఇది మనకి కనిపిస్తుందా లేదా అనేటువంటి విషయానికి వస్తే, ఇది మనకైతే నైట్ టైం అయితే ఏర్పడుతుంది కాబట్టి ఇది మనకి నైట్ సూర్యుడు ఉండరు కాబట్టి ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో అయితే లేదు. సో ఈ గ్రహణానికి అయితే ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే పట్టు విడుపు స్నానాలు అనేవి చేసుకోవడము, ఆహారం మీద దర్భగడ్డి ఇట్లాంటివన్నీ పెట్టుకోవడం అనేది చేయాల్సిన అవసరం లేదు. టెంపుల్స్ కూడా క్లోజ్ చేయరు. గ్రహణం తర్వాత ఇంటిని క్లీన్ చేసుకోవాలి అనేటువంటి ఇది కూడా లేదు. సో గర్భిణీ స్త్రీలు అయితే నియమాలు పాటించండి, బయటకు రాకండి. బట్ ఈ గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున ఇంట్లో ఆడవాళ్ళు బీరకాయ, ముల్లంగి కూరలను అయితే ఖచ్చితంగా వండకండి. ఈ రెండింటి మనం ఏ రూపంలో కూడా స్వీకరించకూడదండి. కూర రూపంలో కావచ్చు, ఫ్రై రూపంలో కావచ్చు, పప్పు, పచ్చడి, సాంబార్ ఇట్లా ఏ రూపంలో కూడా మనం వీటిని అయితే స్వీకరించకూడదండి. ఏ రూపంలో కూడా మనం బీరకాయ, ముల్లంగిని అయితే తినకూడదు. అందువలన ఆడవాళ్ళు ఈరోజు ఈ రెండు కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏ కూర వండితే ఇంటిలో ఆడవాళ్ళు అందరూ కూడా అదే వండేస్తారు. మీరు వండకుండా ఉంటే ఎవరు తినరు కదా. సో వీటిని వండకుండా జాగ్రత్త పడండి. లేదంటే అప్పుల పాలైపోవాల్సి వస్తుంది, అనారోగ్యాల పాలవ్వాల్సి వస్తుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అనేక కష్టాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకరి దగ్గర చేచాచి అడుక్కోవాల్సిన పరిస్థితి అయితే కలుగుతుంది. మన పూర్వీకులు కొన్ని కొన్ని తిథుల్లో, కొన్ని కొన్ని పర్వదినాల్లో కొన్ని కొన్ని రకాల పదార్థాలను స్వీకరించకూడదని చెప్పి తినకూడదు, అని చెప్పి ఆయుర్వేదంలో కూడా చెప్పడం జరుగుతుంది. అలా చేయడం వలన ఏంటంటే ఫ్యూచర్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మన పెద్దలు ఇవన్నీ మన మంచికే చెప్పారు కాబట్టి ఈరోజు బీరకాయ, ముల్లంగిని ఏ రూపంలో కూడా తినకూడదు, ఇంట్లో వండకూడదు. వీటితో పాటు నాన్ వెజ్ని కూడా ఈరోజు తినకండి. నాన్ వెజ్ అంటే మాంసం, చేపలు, ఇక ఎగ్, ఈవెన్ ఏవి కూడా తినకండి. మామూలుగానే శనివారం రోజు మాంసాహారం అయితే తినకూడదు, చాలామంది కూడా తినరు. అందులో శనివారం అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకండి. ఇంట్లో వండుకొనైనా సరే, బయట నుంచి అయినా సరే తెచ్చుకున్నా సరే ఏ రకంగా కూడా మీరు స్వీకరించకండి. కాదని తింటే ఆ శనీశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారండి. శని దోషాలు పట్టి పీడిస్తాయి. సాధారణంగా ఏంటంటే మగపిల్లలు, మగవాళ్ళు సాయంత్రం అవగానే బయటికి వెళ్ళేసి బయట ఫుడ్ తింటూ ఉంటారు కదా, నూడిల్స్ కానీ ఎగ్ బజ్జీలు ఇట్లా ఇలాంటి పదార్థాలు తింటూ ఉంటారు. బట్ ఈ రోజు మాత్రం తినకుండా ఉండమని చెప్పండి. నూ నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు, నాన్ వెజ్ కలిపినవి, మంచూరియాస్ కలిపినవి, ఇట్లా ఈ చికెన్కి సంబంధించినవి కానీ మోమోస్ ఇట్లా ప్రతి దానివి కూడా కొంతమంది బయట తినడానికి ప్రిఫర్ చేస్తారు కదా. వాటిలో కూడా కొన్నింటిలో నాన్ వెజ్ ఉంటుంది, వాటిలో అవి తినకండి. ఈవెన్ ఎగ్ కలిసింది కూడా తినకూడదండి. కావాలి అంటే నాన్ వెజ్ లేకపోయినవి సాత్విక ఆహారం మ్యాక్సిమం తీసుకోకుండా వెజ్కి సంబంధించిన ఐటమ్స్ మాత్రమే తినడానికి ట్రై చేయండి. అంతేకాని నాన్ వెజ్ని మాత్రం తినకండి. ఈ అమావాస్య రోజు ఏంటంటే నాన్ వెజ్ తినకూడదు. తింటే ఆ శనీశ్వరునికి ఆగ్రహం వస్తుంది, నరకానికి పోతారని చెప్పి శాస్త్రం చెప్తుందండి. ఈరోజు మాంసాహారం తింటే మహాపాపం కూడా లభిస్తుంది, లేనిపోని సమస్యలు వస్తాయి, లేనిపోని సమస్యలు వస్తాయి, జీవితం గండాలు వస్తాయి, ఫ్యూచర్లో ఆరోగ్యం పాడవుతుంది, ఉదర సంబంధ వ్యాధులు వస్తాయి, కష్టాలు, సమస్యలు, బాధలు ఇవన్నీ వస్తాయి. కోరి కోరి కష్టాలు మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి బీరకాయ, ముల్లంగి, నాన్ వెజ్ ఈ వీటిని మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి, తినకండి. వండినా తిన్నా సరే మనమే కష్టాలు పాలవుతాం. పైగా ఈ అమావాస్య అనేది మనకి ఉగాది ముందు వస్తుంది. ఈరోజు తెలియక మనం తిన్నామంటే కొత్త సంవత్సరంలో అష్ట కష్టాలు ఎదుర్కోవాలండి. దరిద్రం పడుతుంది, చేతిలో ధనం ఉండదు, అప్పుల పాలైపోతాం, ఒకరి దగ్గర చేచాచి అడుక్కోవాలా అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. ఎందుకండి మహాపాపం కలుగుతుంది, తెలిసి తెలియక చేయకూడదండి. సో ఈ పనులు చేయకండి, ఉదర సమస్యలు కూడా వస్తాయి. సో ఈ కొత్త అమావాస్య రోజున తినకుండా ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇదండి. మీకు కనుక ఈ అమ్మ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. And thank you for watching అండి. Thank you.